మరనాత. ఈ విధముగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు నలభై రోజులలో నేడు పదిహేనవ రోజులోనికి అడుగుపెట్టించిన తన ప్రజలను తరుముతున్న శత్రువులను సముద్రంలో ముంచివేసి కృతజ్ఞతాగీతములు పాడించిన సర్వశక్తిగల దేవునికి స్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నేడు నిర్గమకాండము పదిహేనవ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. ప్రతిరోజు నిర్గమకాండంలోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా విందాము, ప్రార్థిద్దాము, ధ్యానిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. రెండు వేల ఇరవై ఐదు జూలై పదిహేనవ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము రెండవ వచనము. యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయెను. ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను. ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమ నుతించెదను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు నామమున రక్షణ పొందిన వారి పక్షమున పోరాడి ఆ యుద్ధంలో విజయం ఇచ్చి సంరక్షించువాడు. ఐగుప్తు దాసత్వము నుండి ఎన్నో అద్భుతముల ద్వారా, తెగుళ్ల ద్వారా వారి బంధకాల నుండి ఇశ్రాయేలీలను బయటపడేసిన సర్వశక్తిగల దేవుడు. వారు ఆ దేశము వదిలి వచ్చిన తర్వాత ఫరో హృదయము మరలా కఠినం చేసుకుని వారిని తరుముటకు తన శ్రేష్టమైన గుర్రపు రథములను వెంట వేసుకుని నిరాయుధులై సాగిపోతున్న ఇశ్రాయేలీలను వెనుకకు తీసుకురావాలని దురుద్దేశంతో బయలుదేరినాడు. ఆ రథముల యొక్క ధ్వని వినిన ఇశ్రాయేలీలు దేవుడు మన పక్షాన ఉన్నాడని ధైర్యాన్ని చూపక భయపడి మోషేను నిందించిరి. వారు ఫరో రథములను చూశారు, కానీ సర్వశక్తిగల దేవుని మహత్కార్యములను వారు గ్రహించలేకపోయారు. అయితే దేవుడు తన ప్రభావ మహాత్మ్యములను ఫరోకు మరోసారి కళ్ళారా చూపే విధముగా ఎర్ర సముద్రమును మోషే కర్ర ఎత్తగా రెండు పాయలుగా చేసి వారిని సాగిపోచేసెను. వారిని వెంబడించిన ఫరో సైన్యములను ముంచివేసిన అద్భుత కార్యములను కళ్ళారా చూచిన ఇశ్రాయేలీలు మోషే అక్క మిర్యాము వెంటరాగా జయ జయ కీర్తనలైన యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయెను. ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను. ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను నుతించెదను అని ఎలుగెత్తి పాడిరి.
అలాగే యేసుక్రీస్తు నామమున రక్షణ పొందిన మనలను కూడా వెంబడిస్తూ సమస్యల సముద్రంలో ముంచివేయాలని చూస్తాడు. మన సైన్యములకు అధిపతి యేసుక్రీస్తు వాటిని పాయలుగా చేసి ఆరిన నేల అయిన తన సన్నిధి ద్వారా దాటింపచేసి నిరంతరము మా నోట స్తుతి గీతములు, మన నోటి నిండా ఆనందగానములతో నింపి ఆనందభరితులుగా రూపొందింపచేయును గాక. ఆమెన్. ప్రార్థన. సైన్యములకు అధిపతియగు మా క్రీస్తు ప్రభువ, నేటి దిన వాక్య వాగ్దానం ద్వారా నీ నామమున రక్షణ పొందిన మాచే స్తోత్రగానములు చేసే విధముగా మమ్మల్ని తరుముచున్న చీకటి శక్తులను సముద్రము వలె ముంచివేస్తున్న సమస్యల సుడిగుండాలలో నుంచి తప్పించి వాటిని పాయలుగా చేసి అవలీలగా దాటింపచేయమని ప్రార్థించుచున్నాము. ఈ మంగళవారము ప్రార్థనలో పాల్గొన్న మా ఒక్కొక్కరిపై నీ కృపా మేఘము వర్షింపచేసి మా సమస్యలన్నిటినీ నీ పాదముల చెంత మొరపెట్టుచుండగా అవన్నీ మంగళము పాడించి మంగళ స్తోత్రములు నీ ఎదుట అర్పించే కృపలను మాకెల్లరికూ దయచేయము. మా ప్రార్థనలను నెరవేర్చుకునే శక్తిని, నీ సన్నిధిలో సాక్షిగా నిలిచే భాగ్యములను ఇమ్మని వేడుకొనుచున్నాము. నేడు నీ సముఖమున నీ బిడ్డల తరపున విజ్ఞాపన ప్రార్థన చేయుచుండగా మమ్మల్ని పేరు పెట్టి పిలిచిన తండ్రి, ఒక్కొక్కరిని నీ చేతులకు అప్పగించుచున్నాము. ఎవరినైతే ఈ ప్రార్థనలో చెప్పలేకపోయామో వారందరి పేర్లు పెట్టి పిలిచిన వాడువు నీవే గనుక వారందరినీ నీకే సమర్పించుచున్నాము. మా అందరిపై నీ కృపలను కుమ్మరించి స్వస్థతలు, అద్భుతములు, తలాంతులు, భాగ్యములతో అన్నింటినీ అభివృద్ధి చేయమని నీ నామమున వేడుకొని ప్రార్థించుచున్నాము. ఈరోజు వివాహ దినము, జన్మదినోత్సవము, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున మా నోట స్తుతిగానములను నిరంతరము చేయగల అద్భుతమైన కార్యములతో మనలను నింపి ఆయన సన్నిధిలో ఘనపరచును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
యెహోవాను గానము చేసెదము ఏకముగా, మనకు రక్షకుడాయని. ఆయన మహిమా పాడెదము, ఆయనను వర్ణించెదము. ఆయానే దేవుడు మనకు, యెహోవాను గానము. యుద్ధాశూరుడే యెహోవా, నా బలము నా గానము. యుద్ధాశూరుడే యెహోవా, నా బలము నా గానము. నా పితరుల దేవుడు, ఆయన పేరు యెహోవా. నా పితరుల దేవుడు, ఆయన పేరు యెహోవా. యెహోవాను గానము.